నేనంటాను, ఈ ప్యూరిటీ టెస్ట్ అనేది ఎస్ టెస్ట్. చెప్పండి, ఏ టెస్ట్ ఇది? ఎస్ అనగా సీక్రెట్ టెస్ట్. నీ విశ్వాసం అనేది రహస్యముగా పరీక్షింపబడుతుంది. ఆమేనని చెప్దామా? కొన్ని పరీక్షలు వస్తూ ఉంటాయి నీకు, ఆ పరీక్షలు అందరికీ కనబడేలాగా. కొన్ని పోరాటాలు వస్తూ ఉంటాయి నీకు, అవి అందరికీ కనబడేలాగా చాలా ఓపెన్గా వస్తూ ఉంటాయి ఆ పోరాటాలు. ఆమేన్. ఆ పోరాటాల్లో నువ్వు నిలబడితే, విజయమును సాధిస్తే అందరూ చప్పట్లు కొట్టి, అబ్బా చాలా అద్భుతంగా, చాలా ధైర్యంగా, చాలా రూఢిగా, రోషంగా నిలబడ్డావు అని అభినందించే వాళ్ళు ఉంటారు. కానీ విశ్వాసం యొక్క పవిత్రత పరీక్షింపబడుతున్నప్పుడు, నీ ఫెయిత్ యొక్క ప్యూరిటీ దేవుడు పరీక్షిస్తా ఉన్నప్పుడు, రహస్యంగా ఎవరికి కనబడని, ఎవరు చూడని, ఎవరికి తెలియని అనుభవాలలో సీక్రెట్గా నీ విశ్వాసం యొక్క పవిత్రతను దేవుడు పరీక్షిస్తా ఉంటాడు. ఆమేనని చెప్పుదామా? విశ్వాసము రహస్యంగా పరీక్షింపబడతా ఉన్నప్పుడు, ఒకవేళ నీ విశ్వాసములో అతిశయం ఏమైనా ఉంటే, నీ విశ్వాసములో గర్వమేమైనా ఉంటే, నీ విశ్వాసములో స్వనీతి స్వార్థమేమైనా ఉంటే, నీ విశ్వాసములో డంబమైనది ఏదైనా ఉంటే, ఆ ప్యూరిటీ టెస్ట్లు అవన్నీ బయటకు వచ్చేస్తాయి. నీ విశ్వాసం అనేది పవిత్రమైన విశ్వాసము కాదో తేలిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? అందుకని నేనేమంటానంటే, నలుగురు మధ్యలో ఎలా ఉంటున్నావు అన్న దానికంటే ఏకాంతతలో రహస్యంగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నావు అన్నదే చాలా ప్రాముఖ్యమైనది. ఆమేనని చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఆ ఏకాంతతలోనే, ఒంటరిగా ఉన్నప్పుడే అస్సలు కలర్ బయటకు వస్తుంది, అస్సలు పిక్చర్ బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? మీకు గుర్తుందో లేదో, ఇప్పుడు అంత టెక్నాలజీ పెరిగిపోయింది. మనం ఫోన్లో ఇలా ఫోటో తీసుకుంటే వెంటనే చూసుకొని అది వాట్సాప్లోనో జీమెయిల్లోనో పంపించేస్తే ఫోటో స్టూడియో వాడు మనల్ని నించోబెట్టి నిమిషాల్లో ప్రింట్ వేసి ఇచ్చేస్తున్నాడు. ఇప్పుడు పాత రోజుల్లో రీల్ ఉండేది తెలుసా? ఏముండేది? రీల్ ఉండేది. కొన్నిసార్లు తెలియక చిన్నపిల్లలు ఏం చేసేవారంటే, ఆ రీళ్ళు పట్టుకొని వస్తుంది కదా అని సర్రం లాగేసేవారు. ఒక్కసారి రీలు లైట్కి ఎక్స్పోజ్ అయిపోయింది అనుకోండి, పనికి వస్తుందా అది? పనికిరాదు. మనం కెమెరాలో రీల్ పెట్టి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫోటోలు తీసుకొని దాన్ని మళ్ళా ల్యాబ్కి తీసుకెళ్తే ఆ రీల్ని, ఆ నెగిటివ్ అనేవారు దాన్ని, దాన్ని తీసుకెళ్ళి ల్యాబ్ వాడికి ఇస్తే దాన్ని ఒక డార్క్ రూమ్లో కొన్ని కెమికల్స్ యాడ్ చేసి కొన్ని కెమికల్స్ యాడ్ చేసి దాన్ని కడిగేవారు. అప్పుడు అనేవాళ్ళం కదా, ఫోటో కడిగించారా అని.
హల్లెలూయా. ఇప్పుడు ఏమన్నా ఫోటోలు ఉంటే కడిగారు కాక ఇంటికి వెళ్ళి పోతాయి ఉన్నాయి. ఆ రోజుల్లో కడగటం వేరు. స్తోత్రం చెప్పుదామా? ఆ డార్క్ రూమ్లో కెమికల్స్ వేసి దాన్ని కడిగితే ఆమేన్, ఏమాత్రం వెలుగు రావటానికి వీలు లేనటువంటి ఒక చీకటి గదిలో ఆ నెగిటివ్లో ఆ రీలులో ఉన్న అస్సలు బొమ్మ కడగబడ్డప్పుడు ఏ విధంగా బయటికి ఎక్స్పోజ్ అయ్యేదో, ఫోటో వచ్చేదో, దేవుడు కూడా మన విశ్వాసమును అలాగే సీక్రెట్ అనుభవాలలో, రహస్యమైన అనుభవాలలో ఆయన పరీక్షిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? అందుకనే ఒక్కొక్కసారి ఒంటరిగా మిగిలిపోతూ ఉంటాం. ఆమేనని చెప్పుదామా? అందుకనే ఒక్కొక్కసారి ఏ సహాయము అందని పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. ఈ సీక్రెట్ అనుభవాలలో, ఎస్ టెస్ట్ రహస్యమైన అనుభవాలలో, ఏకాంతతలో మన విశ్వాసమును దేవుడు పరీక్షిస్తూ ఉన్నప్పుడు మనలో ఏమాత్రము కూడా కాంప్రమైజ్ అనేటువంటి అనుభవము ఉండనే ఉండకూడదు. ఆమేనని చెప్పుదామా? ఏముండకూడదు చెప్పాలి? ఏముండకూడదు? కాంప్రమైజ్. ఒక్కసారి నువ్వు కాంప్రమైజ్ అయ్యావంటే నిన్ను ఒంటరితనంలో, ఏకాంతతలో, రహస్యంగా ఏ తోడు ఏ సహాయము ఎవరు చూడనటువంటి అనుభవాలలో, ఎక్స్పోజర్ లేనటువంటి స్థితిలో దేవుడు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు నువ్వు కానీ పొరపాటున కాంప్రమైజ్ అయ్యావని అంటే గనక ఆ ప్యూరిటీ టెస్ట్లో పవిత్రత పరీక్షింపబడుతున్న ఆ పరీక్షలో నీ విశ్వాసము ఓడిపోయింది అని అర్థము. ఆమేనని చెప్పుదామా? ఏమైపోయిందని? కాంప్రమైజ్ అనేది చాలా ప్రమాదకరమైనది. ఓపెన్ గా దేవుడు ప్యూరిటీ టెస్ట్ చేయడు. సీక్రెట్ గా ఎవరు చూడటం లేదు కదా, ఎవరు లేరు కదా, ఎవరికి తెలియదు కదా. ఆమేనని చెప్పుదామా? ఆ ఏకాంతతలోనే నీ విశ్వాసానికి మొదట పవిత్రత అనే పరీక్ష వస్తుంది, ప్యూరిటీ టెస్ట్. అది సీక్రెట్గా జరుగుతుంది. కాంప్రమైజ్ అయ్యావు అనుకో, ఆమేనని చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. కొన్ని సంఘాల్లో కొంతమంది ఉంటారు, ఆమేన్, వాళ్ళు ఈ ప్యూరిటీ టెస్ట్లో సీక్రెట్గా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళ లోపల ఒక రకమైన అతిశయం వచ్చేస్తుంది. ఏమని? మా చర్చిలో నాలాగా పాటలు పాడే వాళ్ళు ఎవరు లేరు. గొప్ప అతిశయమేనా కాదా చెప్పండి? ఆమేనని చెప్పుదామా? ఆమేన్. కొంతమంది కొన్ని సంఘాలు అనుకుంటా ఉంటారు, ఏమని? మా సంఘంలో మా పాస్టర్ గారికి నాలా రైట్ హ్యాండ్గా, నాలా లెఫ్ట్ హ్యాండ్గా, లెఫ్ట్ లెగ్ లాగా రైట్ లెగ్ లాగా ఉండే వాళ్ళు లేరు అని అనుకుంటారు. నేనే మా సంఘానికి అది ఎవ్వరికి కనిపించదు నీ లోపల ఫీలింగ్ ఉన్నట్టు. కానీ ఇంటర్నల్గా ప్యూరిటీ టెస్ట్ జరుగుతున్నప్పుడు సీక్రెట్గా దేవుడు నీ విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని పరీక్షిస్తున్నప్పుడు పడిపోయావని అర్థము. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పే విషయం? అది ఎవరు చూడరు, ఎవరికి తెలీదు. నాలాగా మా సంఘంలో కానుకలు ఇచ్చేవారు లేరు. నా సంఘములో నాదే దశమ భాగం ఎక్కువ, నేనే నేనే నేనే. పడిపోతున్నావు పడిపోతున్నావు అని అర్థము. విశ్వాసానికి కలిగే మొదటి పరీక్ష సీక్రెట్గా జరుగుతుంది. ఎవడు చూడడు, ఎవడు అభినందించడు, ఎవడికి తెలియదు, ఎవడు చప్పట్లు కొట్టడు. దేవుడు చూసి నిన్ను ఆ రహస్యమైన పరీక్షలో శభాష్ అనాలి. స్తోత్రం చెప్పుదామా?